T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Kumbha Rashi. ఈ Kumbha Rashi వారికి ఈ వారం రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను తెలియజేస్తున్నాను. Kumbha Rashi వారు చాలా ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంది. వాళ్ళు చాలా నలిగిపోతున్నారు పాపం. అండి మాకు చాలా కష్టంగా ఉందండి, పని లేదండి, ఇంట్లో కూర్చుంటున్నామండి అని అంటున్నారు. మరి అలాగే ఉద్యోగాలు చేసుకున్నటువంటి వాళ్ళు Kumbha Rashi వాళ్ళు ఎవరైతే ఉన్నారో మాకు ఇంకా ప్రమోషన్స్ రాలేదండి, ఎప్పుడు వస్తాయండి ప్రమోషన్స్ అనేటటువంటి వాళ్ళందరికీ కూడా శుభ సూచకంగా ఈ వారము మీరు శుభవార్తలు వింటారు. మరి ఏలినాటి శని ప్రభావం వలన మీరు ఎంత బాగా ఉద్యోగం చేసినప్పటికీ కూడా మీకు గుర్తింపు అనేటటువంటిది రాదు. మీ పక్క వాళ్ళకి కానీ మీ టీమ్ లీడర్స్కి కానీ ఈ గుర్తింపు అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఒక మెలిక ఉంది. ఈ Kumbha Rashi వాళ్ళందరికీ కూడా అష్టమంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీకు అనేకమైనటువంటి దుష్ఫలితాలు వస్తాయి. నిరాశ నిస్పృహతో మీరు అంతా కూడా ఇంకా ఉంటారు. ఆ తర్వాత మేము ఇది సాధించలేకపోతున్నాము, మేము ఏమీ చేయలేకపోతున్నాము అని బాధపడుతూ ఉండేటటువంటి వాళ్ళు ఉంటారు. కానీ ఈ Kumbha Rashi వాళ్ళకి ఎప్పుడు కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఏ విధమైనటువంటి ఢోకా లేదు. వీళ్ళకి ఉద్యోగాల్లో చక్కగా ఈ యొక్క వర్క్ లోడ్ని ధీటుగా మీరు చక్కగా తీసుకుంటారు. తర్వాత ఈ ఆఫీసర్ల యొక్క హెరాస్మెంట్ అనేటటువంటిది ఉండదు. వర్క వర్కర్స్ ఎవరైతే ఉన్నారో మరి అటువంటి వాటిలో వాళ్ళు మీ సబార్డినేట్స్ వీళ్ళంతా కూడా మిమ్మల్ని ఆదరించడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అలాగే ఈ Kumbha Rashi మహిళలు ఎవరైతే ఉన్నారో, ఏమండి మా బాసులు మమ్మల్ని అర్థం చేసుకోవట్లేదండి, లేకపోతే మా ప్రమోషన్స్ ఇవ్వట్లేదండి, మేము చక్కగా మేము బాగా తయారై వెళ్తే ఈర్ష్యతో చూస్తున్నారండి, ఇలాంటివన్నీ కూడా ఇవన్నీ కూడా ఏలినాటి శనిలో కామన్ అనమాట. కాబట్టి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా చదువుకోవాలా, లేకపోతే డెఫినెట్గా ఫెయిల్ అయిపోతారనమాట. అందువలన దీన్ని స్పోర్టివ్గా తీసుకుని చక్కగా సీరియస్గా తీసుకుని జాగ్రత్తగా చదవండి అంతే. అలాగే గవర్నమెంట్ పరీక్షలు రాస్తున్నటువంటి వాళ్ళు, పోటీ పరీక్షలు, అటువంటి వాళ్ళంతా కూడా విన్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ ఫారిన్ సంబంధమైనటువంటి వ్యాపారాలు, క్యాసినోల్లో ఆడేటటువంటి వాళ్ళు, ఆ తర్వాత జోదం, పేకాట ఇలాంటి పందాలు కాసేటటువంటి వాళ్ళంతా కూడా నష్టపోవడానికి ఈ Kumbha Rashi వాళ్ళకి అవకాశం ఉంది. మరి వీళ్ళంతా కూడా జన్మ శని వీళ్ళని బద్ధకంగా చేయడము, ఆలోచన అనేటటువంటిది కొంచెం బద్ధకిష్ట టైప్లో ఉండడము అనేటటువంటి దానివల్ల చొరవ చొరవ చురుకుదనం అనేటటువంటిది ఈ వారం తగ్గిపోతుంది అనమాట. దానివల్ల ధనస్థానము, వాక్స్థానములో మీకున్నటువంటి రాహు బుధ ప్రభావం వలన మీ మాటల వలన ఇతరులు మిమ్మల్ని అపార్థం చేసుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. మీరు పర్ఫెక్ట్ ఉన్నారు కానీ అలా అర్థం చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు జాగ్రత్తగా చేసుకోండి. అలాగే సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తారు. మీ పిల్లలు మీకు చక్కటి మనశ్శాంతి అనేటటువంటిది ఇస్తారు. మీ మనవాళ్ళతో మీరు చక్కగా ఆడుకుంటూ టైంపాస్ చేసుకుంటారు. అలాగే మీ పెళ్లి రోజులాగా చక్కగా ప్రతిరోజు కూడా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఇక ఈ రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని జరుగుతుంది కదా, అందువలన శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా. శనివారం నాడు ఉదయం ఏ కరెక్ట్గా ఎనిమిది గంటలకి మీరు నల్ల నువ్వుల్ని, తర్వాత నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మీ ఇంట్లో కానీ దేవాలయంలో కానీ మీరు దానం చేసుకోవచ్చు. అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ నువ్వుల నూనెతో శనీశ్వరుడికి అభిషేకం చేసుకుంటూ ఓం శనేశ్వరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు జపం చేసుకుంటే వారం చాలా బాగుంటుంది.